64 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటి జన్మ. ఎందుకు ఉత్కృష్టమైన జన్మ అన్నారు అంటే, ఇది మనిషి జన్మ జ్ఞానమైనటువంటి జన్మ, తెలివైనటువంటి జన్మ. ఉన్నటువంటి జీవరాశులకు ఆ జ్ఞానము తెలివి లేదు కాబట్టి మానవుడే అన్ని జన్మల కన్నా గొప్పవాడు కాబట్టి మోక్షం పొందే అర్హత మానవ జన్మకే ఉన్నది కాబట్టి ఇది గొప్ప జన్మ అన్నారు. మోక్షం పొందేటటువంటి అర్హత ఒక మానవుడికే ఉన్నది కాబట్టి ఈ మనిషి జన్మకు వచ్చి కూడా మళ్ళీ అనేక జన్మల పాలు అయిపోకోకుండా జ్ఞానమైన జన్మకు వచ్చాం కాబట్టి ఇక్కడితో విముక్తి పొందాలి, మోక్షం పొందాలి, ఇక్కడితో నా జన్మ సార్థకం చేసుకోవాలని తల్లి గర్భములో ఉండేటప్పుడు ఈ జీవుడు, ఈ పిండము ఏ రకంగా వేడుకుంటున్నది అంటే ఆ హరినామ స్మరణ చేసి, గురునామ స్మరణ చేసి ఇక్కడితో నా జన్మ జనన మరణములనే భ్రాంతి నుండి విముక్తి చెయ్యండి స్వామి అని వేడుకుంటూ, నేను మరచిపోయినటువంటి స్వస్వరూపము మళ్ళీ నా మదికి వెరుక చేసినటువంటి మహాత్ములు మీరు, అందుకు మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను అంటూ ఎలాగ వేడుకుంటున్నాడు ఆ జీవుడు అంటే, శ్రీలక్ష్మి ప్రాణలోల మౌను జన చిత్త తామరసుకేల పాలాక్ష వినుతుశీల దయచూడు పరమాత్మ రామ రామ, నిక్కమని సంసారము మది నమ్మి నీ స్మరణ చేయలేక అక్కట యమునికిప్పుడు పెట్టవల చిక్కి తిని రామ రామ, తల్లిదండ్రాదులనయు మరి అన్న తమ్ములను నమ్ముకొనుచు ఎల్లకాలంబు మదిని నీ భక్తినే మరతు రామ రామ, మోసపోతిని గదయ్యా ఇక మందు దోసదే మందునయ్యా, నీచాత్ముడనుగావునా లోనైతే నాచలకు రామ రామ, కుక్క నక్కల యందున నేను బహు పెక్కు జీవుల యందున అక్కట పుట్టిగిట్టి ఈ జన్మమెత్తి తిని రామ రామ, ఈ జన్మమందైనను మీ పాద పూజ చేయకయుండిన సహజముగ ముందు వలనే బహుజన్మ సంభవము రామ రామ, గాలి లోపల దీపము ఈ మట్టి కాయంబు ఏ వేళలో కీలులూడిన బొమ్మయు పడినట్లు నేలపడు రామ రామ, దారు యందున పురుషుడు కనబడిన తీరుగా భ్రాంతి వలన గారడి సంసారము నిజముగా కనపడును రామ రామ. కాలందు నిన్నెరుగని బిడ్డలను జాలంగా దీవించుచు ఏటికి పోరాటము సంసార పూటకము రామ రామ. ఎండమావుల యందున యుదకంబు నిండుగా నిలచియుండు బండ సంసారమిటులా భ్రాంతియాయుండు గద రామ రామ. జీవుడే ఈశ్వరుండు తలపోయి జీవుడే పరమాత్మయు జీవుడని భ్రాంతి విడువా అఖిలంబు దేవుడౌ రామ రామ. సతిపతులు కూడినప్పుడు శుక్లంబు ఋతువైన మలయజంబు సతిక్షోణితనము గలసి బుద్వతంబౌను గద రామ రామ. కూరిమిగ నిండగానే జీవుండు కుదురుపడు రామ రామ. నవమాసములు యుండిన జీవుండు కొన్ని నాళ్లకు వచ్చెను. ఎండమావుల యందున యుదకంబు నిండుగా నిలచియుండు బండ సంసారమిటులా భ్రాంతియాయుండు గద రామ రామ. గాలి లోపల దీపము ఈ మట్టి కాయంబు ఏ వేళలో కీలులూడిన బొమ్మయు పడినట్లు నేలపడు రామ రామ. జలముపై బుద్వతంబు దేహంబు కలరీతి ఇది నిజంబు నిలువదిది నిశ్చయంబు ప్రారబ్ధ ఫలము గద రామ రామ.
తాత, గమేష్ను కిట్టు కావాలి.